నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. జగనన్న మనసు మార్చుకో, ఊళ్ళల్లో జనం తిడుతున్నారన్నా అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను. నిజంగా జగన్మోహన్ రెడ్డి మనసు మార్చుకోవాలా? మనసు మార్చుకోవాలంటే ఏ విషయంలో మనసు మార్చుకోవాలి? జగన్ని మనసు మార్చుకోమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎందుకు అడుగుతున్నారు, ఏ విషయంలో మార్చుకోమని అడుగుతున్నారు అనే పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తాను. అయితే అసలు గ్రామాల్లో ప్రస్తుతం దేని గురించి మాట్లాడుకుంటున్నారు జనమంతా అని చెప్పేసి కూడా నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మనకి సంక్రాంతి వచ్చేసింది. సంక్రాంతి వచ్చింది అని అంటే కనుక ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కువగా గమనిస్తే మనకి ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతిని చాలా వైభవంగా జరుపుకుంటారు. తెలంగాణలో కనుక దసరాని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నట్టు మనకి ఆంధ్రప్రదేశ్లో చూస్తే సంక్రాంతిని ఎంతో సంబరంగా, వైభవంగా, ఘనంగా జరుపుకుంటారు. అయితే ఈ సంక్రాంతి సంబరాల్లో మునిగి తేలడానికి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో లేకపోయినా కానీ ఇతర రాష్ట్రాల్లోనో ఇతర దేశాల్లోనో ఎక్కడైనా సరే ఉద్యోగాలు చేసుకుంటున్నో వ్యాపారాలు చేసుకుంటున్నో స్థిరపడినప్పటికీ కూడా ఆ టైంకి, సంక్రాంతి టైం కల్లా ఆంధ్రప్రదేశ్లోని సొంత గ్రామాలకి వాలిపోయేలాగా, వచ్చేసేలాగా ప్లాన్ చేసుకుంటారు. ప్రతి సంవత్సరం ఒకసారి ఆంధ్రప్రదేశ్లోని వాళ్ళ సొంత గ్రామాలకి వెళ్ళేలాగా వాళ్ళు ప్లాన్ చేసుకొని పెట్టుకుంటారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రజలంతా కూడా సంక్రాంతి టైంకి గ్రామాల్లోకి వచ్చేసారు. అయితే గ్రామాల్లోకి వచ్చి సంక్రాంతి సంబరాలు నిర్వహించుకుంటూ కూడా జనరల్గా పిచ్చాపాటి మాట్లాడుకుంటారు కదా, అంటే సంక్రాంతి ముగ్గులు వేస్తూ ఆడవాళ్ళు, అలాగే ఇక్కడ సంక్రాంతికి పిండి వంటలు చేస్తూ కొంతమంది ఆడవాళ్ళు, అలాగే గ్రామాల్లో చూసుకుంటే కనుక రచ్చబండ ఉంటుంది కదా, రచ్చబండ దగ్గర పెద్దవాళ్ళు అంటే ముసలి ముతక అంతా అక్కడ కూర్చుంటారు, వయసులో పెద్దవాళ్ళు. అంటే మన జీవితంలో మనకి మంచేదో చెడేదో చెప్పేది కూడా వాళ్లే. రచ్చబండ దగ్గర ముసలాళ్ళు అని చెప్పేసి తక్కువ చేయటం కాదు, వాళ్ళు మన జీవితంలో మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో మనల్ని ఒక రకంగా ఆలోచనలో పెడుతూ మంచి నిర్ణయాలు తీసుకునే వైపుగా మనల్ని నడిపించేది కూడా వాళ్లే, ఆ పెద్దవాళ్లే, ఆ ముసలి వాళ్ళే. సో కాబట్టి ఇలా ముసలి ముతక అందరూ రచ్చబండ దగ్గర కూర్చునే వాళ్ళు కూడా ఒక విషయం గురించి మెయిన్గా మాట్లాడుకుంటున్నారట. అది ఏ విషయము అని అంటే ఆంధ్రప్రదేశ్ విషయం, ఆంధ్రప్రదేశ్ రాజధాని విషయం, రాజధాని విషయంలో జగన్ తీసుకున్న నిర్ణయం గురించిన విషయం. సో దీని గురించి ఎక్కువగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మాటామంతి జరుగుతుందట. ఎక్కడ చూసినా సరే సంక్రాంతి సంబరాలు సంబరాలుగానే సాగుతున్నాయి. మధ్యలో ఏదో ఒక మాట కలుస్తుంది కదా, ఎక్కడ ఉంటున్నావు, ఏం చేస్తున్నావు, ఎప్పుడు వచ్చావు, అవును ఏంటి జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నాడంట, మళ్ళీ ఇలాగ మాట్లాడుతున్నాడంట వైసీపీలో. అంటే మొన్న 2019లో జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతూ అవుతూ కూడా అసలు ఎక్కడికి పోదు అమరావతిని డెవలప్ చేస్తాడు జగన్మోహన్ రెడ్డిని వైసీపీ నేతలంతా చెప్పారుగా. అప్పుడు తీరా ఓట్లేసిన తర్వాత ఇట్లా చేశాడు జగన్మోహన్ రెడ్డి, 3 రాజధానులు అన్నాడు, ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని కాదు 3 రాజధానులు తీసుకొస్తున్నానని చెప్పేసి శాసనసభలో అనౌన్స్ చేశాడు. కర్నూలు ఏమో న్యాయ రాజధాని అన్నాడు, అమరావతి ఏమో శాసన రాజధాని అన్నాడు, అటు విశాఖపట్నం చూస్తేనేమో పరిపాలనా రాజధాని అన్నాడు. ఆ తర్వాత అసలు సీఎం ఎక్కడుంటే అదే రాజధాని అని చెప్పాడు. నేను విశాఖపట్నం వెళ్ళిపోతున్నాను, అక్కడే కాపురం పెట్టేస్తాను, అక్కడే ఉంటాను, అక్కడే రాజధాని, నేను అక్కడ ఉంటాను కాబట్టి అక్కడే రాజధాని అని చెప్పేసి అన్నాడు. ఆడ ఋషికొండ మీద భవనాలు కూడా కట్టించుకున్నాడు కదా, ఏమైంది? ఓడిపోయాడు. ఆ తర్వాత అయినా మారాలి కదా మనిషి. అదే 3 రాజధానులు అంశం మీద అదే విశాఖపట్నం నుంచే పరిపాలన చేస్తాను, నేను ఎక్కడుంటే అక్కడే రాజధాని అనే విషయం మీదే కదా ఎన్నికలకు వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో ఎలాంటి ఫలితం కనిపించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చూశాం కదా. ఇంకా జగన్మోహన్ రెడ్డి మారడేంటి? 11 సీట్లు వచ్చినా అసలు జగన్మోహన్ రెడ్డి ఇంకా మారడా అని చెప్పేసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి సంబరాలు సంబరాలుగానే సాగుతున్నాయి, ఈ మాటలు మాటలుగానే సాగుతున్నాయి. అంటే సంక్రాంతి సంబరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్ అయిపోయాడు. ఆయనకి తెలియకుండానే ఆయన ఒక టాపిక్ అయిపోయాడు సంక్రాంతి సంబరాల్లో ఆంధ్రప్రదేశ్లో. సో చూసుకుంటే ఇక్కడ మొత్తం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇప్పుడు అంతా ఏం మాట్లాడుకుంటున్నారంటే, ఆంధ్రప్రదేశ్కి 3 రాజధానులు ఉండాలా, ఒక రాజధాని ఉండాలా, అసలు రాజధాని ఉండొద్దా ఉండకూడదా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అసలు రాజధాని అనే పదం రాజ్యాంగంలోనే లేదు అని చెప్పేసి మాట్లాడాడు కదా అని చెప్పేసి కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జనం ఈ సంక్రాంతి సంబరాల సమయంలో మాట్లాడుకుంటున్నారట. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు అసలు వాళ్ళ నోటి నుంచి వస్తున్న, అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల నోటి నుంచి వస్తున్న ఇంకొక మాట ఏంటో తెలుసా? అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేతలంతా ఏం చేస్తున్నారు? వాళ్ళు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి అడగాలి కదా. ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే కన్స్ట్రక్షన్స్ అంతా జరుగుతున్నాయి, దీని గురించి చెప్పాలి కదా అని అంటే జనాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అంటున్నారట, సో ఈ కన్స్ట్రక్షన్స్ అంతా చేస్తున్నారా, అదంతా ఏమీ లేదు, ఆంధ్రప్రదేశ్లో అమరావతి ప్రాంత ప్రజల కోసం చేయట్లేదు, ఆంధ్రప్రదేశ్ రాజధాని కోసం చేయట్లేదు, అదంతా కూడా రియల్ ఎస్టేట్ దందా. తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు బాగుపడటానికి మాత్రమే ఆ రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వెనకేసుకొచ్చే కొంతమంది, అంటే గ్రామాల్లో కూడా ఉంటారు కదా, వాళ్ళు మాట్లాడుతున్నారట. గ్రామాల్లోనే ఉంది, పట్టణాల్లో లేరా? సో ఎక్కడైనా సరే ఆ పార్టీకే అభిమానులు ఉంటారు, ఈ పార్టీకే అభిమానులు ఉంటారు. ఆ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు దీన్ని కొంత జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని కొంత వెనకేసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటే, కూటమిని సపోర్ట్ చేసేవాళ్ళు ఇంకొకలాగా కౌంటర్ ఇస్తున్నారట. అదేంటి మరి 2019కి ముందు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఇన్సైడర్ ట్రేడింగ్ జరుగుతోందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు కదా, మరి అధికారంలో 5 ఏళ్ల పాటు ఉన్నాడు, ఇన్సైడర్ ట్రేడింగ్ చంద్రబాబు చేశాడు, అక్కడంతా కూడా రియల్ ఎస్టేట్ దందా జరిగింది, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని దోచుకున్నారని చెప్పేసి మాట్లాడారు. మరి వాళ్ళందరినీ చట్ట ప్రకారం ఎందుకు శిక్షించలేదు, ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అనేది దాన్ని ఎందుకు నిరూపించలేదని చెప్పేసి కౌంటర్ వేస్తున్నారట. అంటే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మాట్లాడే అవకాశం కూడా లేకుండా పోతుంది, అలా చేసేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. ఇక ఈ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా అంత జోరుగా సాగుతున్నాయి. ప్రపంచ బ్యాంక్ నుంచి నిధులు కూడా మంజూరైనాయి, కొంత గ్రాంట్గా ఇస్తున్నారు, కొంతేమో నిధులుగా ఇస్తున్నారు. సరే, తిప్పి కడతారా కట్టరా ఆ మాట వేరే విషయం. ఇక్కడైతే కన్స్ట్రక్షన్స్ మాత్రం జోరుగా సాగుతున్నాయి. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద కంపెనీస్ కూడా వస్తాయంటున్నారు, క్వాంటమ్ వ్యాలీ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు. ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి ఈ మాటలు మాట్లాడటం ఏంటని చెప్పేసి గ్రామాల్లో ప్రజలంతా కూడా, గ్రామాలకు వచ్చిన ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారట. గ్రామాల్లో ఉండే ప్రజలే కాదు, రైతులు మాత్రమే కాదు, లేదా అక్కడ స్థిరపడిపోయిన వాళ్ళు మాత్రమే కాదు, ఎక్కడెక్కడో స్థిరపడి సంక్రాంతి పండగ కోసం ఆంధ్రప్రదేశ్కి వచ్చిన ఆ జనం కూడా ఇదే మాట్లాడుకుంటున్నారట, జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇలా చేస్తున్నాడని చెప్పేసి. పైగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఈ జిల్లాలు, బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లా, మీకు కనిపిస్తుందా? ఎస్, నేను ఇంకొంచెం పెద్దది చేస్తాను. బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ప్రకాశం జిల్లా, ఈ 5-6 జిల్లాల్లోనూ మరి ఓట్లు వదిలేసుకుంటాడా జగన్మోహన్ రెడ్డి అని కూడా మాట్లాడుకుంటున్నారంట జనం. ఎందుకంటే గతంలో వీళ్ళంతా కూడా 2019 ఎన్నికల సమయంలో వీళ్ళంతా ఎక్కువ శాతం జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసి గెలిపించారు. ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీని నమ్మిన పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని డెవలప్ చేస్తాము అని చెప్పేసి అటు చంద్రబాబు చెప్పినప్పటికీ కూడా, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న చంద్రబాబు చెప్పినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి వాళ్ళంతా కూడా మోసపోయారు. సో మరి ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అమరావతి అనే దాన్ని ఉండనివ్వను అన్నట్టుగా మాట్లాడుతుంటే, మరి ఇక్కడ ఈ 6 జిల్లాల్లో 7 జిల్లాల్లో అసలు రాబోయే రోజుల్లో వైసీపీకి ప్రాణం ఉంటుందా? అసలు తీసి కప్పెట్టేయరా, గొయ్యి తీసి కప్పెట్టేసినట్టు కాదా? ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ కనుక ఆంధ్రప్రదేశ్ని తెలంగాణని విడగొట్టేసి అసలు ఆంధ్రప్రదేశ్లో ఓటు బ్యాంకే లేకుండా చేసుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ అమరావతి లేదు, అమరావతి వద్దు, అమరావతి కాదు అసలు రాజధాని అనే పదం రాజ్యాంగంలోనే లేదు అని చెప్పేస్తే ఈ 6 జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గొయ్యి తీసి కప్పెట్టేసినట్టు కాదా అని చెప్పేసి గ్రామాల్లో జనం ఇప్పుడు సంక్రాంతి సంబరాల సమయంలో మాట్లాడుకుంటున్నారట. సో ఇప్పుడు మరి ఈ 6 జిల్లాల నాయకులు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి, అన్నా మీరు ఇలా మాట్లాడితే పార్టీ డ్యామేజ్ అయిపోతుంది ఈ 6-7 జిల్లాల్లో, సో మీరు ఈ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవటమా లేకపోతే ఈ డ్యామేజ్ని రిపేర్ చేసే పని చేసి గ్రామాల్లో పర్యటించటమా, అమరావతి గ్రామాల్లో పర్యటించి ఆ ప్రజలతోటి మాట్లాడటమా, ఏదో ఒకటి చెయ్యండి అన్నా, కొంచెం త్వరగా నిర్ణయం తీసుకోండి అన్నా అని చెప్పేసి అడగరా అని చెప్పేసి ఈ ప్రజలంతా మాట్లాడుకుంటున్నారట. అసలు నిజంగా కొంతమంది అంటున్నారంట ప్రజల్లో నుంచే వచ్చే మాటలు ఇవి. ఎలా అంటే, అసలు వీళ్ళు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి వీళ్ళు అడిగే పరిస్థితి ఉందా? జగన్మోహన్ రెడ్డి ఈ వైసీపీ నాయకులకి అపాయింట్మెంట్లు ఇస్తారా? అపాయింట్మెంట్లు ఇచ్చేటైతే అసలు 5 ఏళ్ల పాటు 2019 నుంచి 2024 వరకు కూడా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి తాడేపల్లిలో వీళ్ళకి అపాయింట్మెంట్ దొరికింది, సీఎంఓ ఆఫీసులో వీళ్ళకి అపాయింట్మెంట్ దొరికింది? మొత్తం అంతా మేనేజ్ చేస్తుంది సజ్జలే కదా, లేకపోతే అక్కడుండే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్లే కదా, జవహర్ రెడ్డి వీళ్లే కదా అంతా మేనేజ్ చేసింది సీఎంఓలో. ఇంకా వీళ్ళకి అవకాశం ఎక్కడుంటుంది జగన్మోహన్ రెడ్డిని కలిసేది? మీరు పిచ్చోళ్ళలాగున్నారే, అసలు అవ్వదు. జగన్మోహన్ రెడ్డి కుందేలుని పట్టుకుని తను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు ఉన్నాయనంటే ఈ పార్టీలో నేతలంతా కూడా ఆ మాటకి సరే అని చెప్పేసి ఊకొట్టి రావాల్సిందే తప్ప అన్న నాలుగో కాలు ఉన్నట్టుంది కదా అని అంటే వాళ్ళకి ఆ రోజు నుంచి ఆ పార్టీలో నుంచి ఊస్టింగే అయిపోతుంది, వాళ్ళకి మాట్లాడే హక్కు లేదు. జగన్మోహన్ రెడ్డి పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటే అవునన్నా మూడే ఉన్నాయి, మా ఇంటి దగ్గర కుందేలు కూడా మూడే ఉన్నాయి అని చెప్పి వీళ్ళు ఒప్పుకోవాలి, అంతే తప్ప ఇంకొక అవకాశం లేదు వాళ్ళకి. నోరు మూసుకొని పడి ఉండాల్సిందే ఆ పార్టీలో ఉండాలనుకుంటే, లేదా ఆ పార్టీ వదిలేసి వేరే పార్టీలోకి వెళ్ళాలి. ఇప్పుడు సీనియర్లంతా కూడా చాలామంది ఇంకొక పార్టీలో చూసుకుందాం అవకాశం అయితే జనసేన పార్టీలోకో భారతీయ జనతా పార్టీలోకో టీడీపీలోకో వెళ్ళిపోదామని చెప్పేసి సామాన్ సర్దుకుంటున్నారంట అని చెప్పి ఇప్పుడు గ్రామాల్లో ప్రజలంతా మాట్లాడుకుంటున్నారు అని చెప్పి వైసీపీ నాయకులు వాపోతున్నారట. అసలు ఈ సమస్య నుంచి మనం బయటపడేది ఎలాగా? జగన్మోహన్ రెడ్డి దగ్గర మనం చెప్పలేము, ఇక్కడ గ్రామాల్లో ప్రజల్ని కన్విన్స్ చేయలేని పరిస్థితి ఏర్పడింది రాజధాని విషయంలో. జగన్మోహన్ రెడ్డి పార్టీని చేజేతులో ఎంత డ్యామేజ్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళంతా వాపోతున్నారట. జగన్మోహన్ రెడ్డి పార్టీని డ్యామేజ్ చేసుకుంటే సరే, ఆయన సొంతగా నిర్మించుకుని సొంతగా పెంచుకున్న పార్టీ అది, సొంతగా ఏర్పాటు చేసుకుని తన చేతులతో తాను పెంచుకొచ్చిన పార్టీ, ఆయన పడేసుకుంటాడా ఉంచుకుంటాడా ఆయన ఇష్టం. కానీ మా రాజకీయ భవిష్యత్తు కూడా నాశనం అయిపోతుంది కదా ఆ పార్టీలో ఉండటం వల్ల అని చెప్పేసి నాయకులు లబోదిబోమంటున్నారట. సో ఇప్పుడు దీని మీదే అంత సంక్రాంతి సంబరాలు సంబరాలుగానే ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. కానీ డిస్కషన్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గురించి, ఆంధ్రప్రదేశ్ రాజధాని గురించి, మూడు రాజధానుల గురించి, ఆంధ్రప్రదేశ్లోని అమరావతి గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నారట ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటున్న ప్రజలు. సో మరి దీని మీద మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి.